Hi friends, welcome to our channel. Friends, మేమైతే ఊరికి వెళ్ళినామన్నమాట మా అక్క వాళ్ళ ఇంటికి. చూడండి మా అక్క వాళ్ళ ఇంటి ముందు ఎట్లా ప్లేస్ ఉందో. ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ కొడుకు వీళ్ళందరూ మా పాప ఇట్లా Butterfly's పడతారు అన్నమాట. అయితే మా అక్క కొడుక్కి ఒక తాడు దొరికింది. ఆ తాడు తీసుకుపోయి వాళ్ళ మమ్మీని భయపట్టిస్తాడు అనమాట, పాము అనేస్తాడు. చూడండి మా అక్క ఎట్లా భయపడ్డదో.
మూడు బటర్ఫ్లైలు పట్టిండు. నేను కూడా భయపడ్డా. అయ్యో బాగుంది ఇది.
ఏ ఎగిరిస్తుంది.
పువ్వు కూడా వేయాలా?
మూడు.
బాగానే పట్టారు బటర్ఫ్లైలు.
వావ్, 3.
సోపతుంటాయి ఇక మంచిగా అన్నీ ఆడుకుంటాయి ఇక.
ఇంకో
అయ్యో మూత తీయద్దు, గట్టిగా పెట్టు పూజ.
ఇక్కడ చూడండి మా పాప అయితే చాలా అంటే చాలా నవ్వుతున్నది. ఎందుకంటే ఇక్కడ సిటీలో ఉండి ఉండి ఊర్లోకి వెళ్ళేసరికి అక్కడ అంతా పచ్చటి వాతావరణం చూసి అక్కడ మళ్ళీ Butterfly's కూడా చాలా ఉన్నాయి అన్నమాట. అక్కడ వాటిని చూసి అయితే బాగా నవ్వుతుంది. అక్కడ మా అక్క కొడుకు అయితే ఎత్తుకొని Butterfly's పడుతున్నాడు. చూడండి ఎట్లా వేస్తుందో మా పాప Butterfly's పట్టుకుంటా డబ్బాలో వేస్తున్నారు అన్నమాట. ఇక ఒక 5-6 అయితే Butterfly's పట్టిర్రు. మా ఓనక్క వాళ్ళ ఇంటికి కాదు, మా ఓనక్క కాదు, అక్క అంటే ఓనక్క అనుకున్నారు. కానీ మా డాడీ వాళ్ళ అక్క కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళినాం అన్నమాట చేగుంటకి. అయితే వాళ్ళ అక్కడ వాళ్ళ ఇంటి ముందు అయితే ఇట్లా ఖాళీ ప్లేస్ ఉందన్నమాట చాలా. అక్కడ చెట్ల పైన చాలా Butterfly's వస్తున్నాయి. ఇక మా పాపకైతే ఇక మస్తు మస్తు అంటే మస్తు హ్యాపీగా ఫీల్ అయింది మా స్మైలీ. ఇక మా సాయి తనకించి అయితే దిగుతలేదు, ఆయన సంకల్నే ఎక్కి కూర్చుంది మంచిగా. అవి పట్టిన కొద్దీ ఇక ఆమె కూడా పడతా ఉంటుంది, పట్టుకుంటా నవ్వుతూ ఉంది. చూడండి ఎట్లా చేస్తుందో మా స్మైలీ.
దొరికింది. అయ్యో బాటిల్ అది పోయిందా? ఉన్నది ఉన్నది.
అది ఊపిరాడ.
అవో ఎట్లా అంటుంది చూడు సాయిబాబాను, ఇట్లా అంటుంది చెంప.
చూడండి, పట్టుకుంటే అయితే అన్ని డబ్బాలు అయితే వేసిర్రు. పాపం వీటికైతే అన్నీ పట్టినాము కానీ ఏం చనిపోలేదు, మంచిగా ఉన్నాయి. మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే అన్నీ వదిలేసి వెళ్ళినాం అన్నమాట. డబ్బాలకించి ఒక 5 6 పట్టిర్రు Butterfly's, పట్టి మూత పెట్టేసిర్రు అన్నమాట. అందులో ఒక రెండు ఫ్లవర్స్ వేసి ఏం చనిపోలేదు, మంచిగానే ఉన్నాయి. మళ్ళీ వెళ్ళేటప్పుడు అయితే వదిలేసి వెళ్ళినాం అన్నమాట. మా పాప అయితే మస్తు హ్యాపీగా ఆడుకుందన్నమాట.
ఇంకా దోసకాయ చెట్టు కదా గిది, గిదిగో దోసకాయనా బుడంకాయనా?
ఏది? దొరకదు.
దోసకాయ చెట్టు మంచిగా ఇవన్నీ మంచిగా. ఈడ కొన్ని పుంటి కూర చెట్లు ఉన్నాయి, ఈడ మిరప చెట్లు, వంకాయ చెట్టు, అదొకటి ఇదొకటి పెట్టాలి. పడతాడట బావ, ఇంకిని పడుతుండవు, ఇంకిని పడుతుండాడి, ఇంకిని పడుతుండు. నువ్వు అన్నం తిని మూతే కడుక్కోలే అనుకుంటా.
ఒక్కడే ఒక్కడే ఏ పట్టుకో, పట్టుకో. వీడియో పట్టాలి.
దా ఎత్తుకోమంటుందగో, మళ్ళా పోదామంటుంది మళ్ళా. అమ్మా అమ్మా పోరడాన్ని అవి అవి పాము అనగానే నేను నిజంగానే పాము దుంకిందేమో అనుకునేస్తే పాము వేయగానే అత్తమ్మ చెంగుడు ఎగిరింది.
చేతి దొరికిపోయింది ఇంకొకటి.
ఏయ్, ఎవరు పట్టిర్రు ఇది? ఎవరు పట్టిర్రు?
ఏమో
బావనా? బావ పట్టిండా? ఇక్కడ కూసో.
బావా
ఎవరు పట్టిర్రు?
అయ్యో నువ్వు పాడుగాను.
ఓని నవ్వుడు పాడుగాను.
మూతి అడుగు.
అయ్యో చచ్చిపోతుంది.
అది ఇలా తాత అది మన పెరుగుట చేసినాడు, గుద్దవలుగా తాగొచ్చినట్టుండు. ఇలా ఆకిట్లా వానికి బొరుతున్నాడు. ఇక శ్రీకాంత్ పట్టుకపోయిండు బాత్రూంలో, ఇటు అట్లా ఇట్లా పెట్టి ఇటు నిలబడ్డాడు. ఇక నేను తొంగి చూస్తున్నానేమో, నన్నే చూస్తుండు. అందులో పోయి ఏమైంది గింతసేపు నిలబడ్డాడు అంటే ఏమైంది?
ఇక్కడ వచ్చేసి మళ్ళీ మా అక్క వాళ్ళ పాప తాడు తీసుకొని పాము అని వేయడానికి వాళ్ళ డాడీ మీద వేయడానికి వెళ్తుంది అన్నమాట. వాళ్ళ డాడీ పడుకుండు, కానీ వాళ్ళ డాడీ ఏంటంటే లేచిండు, లేచి మాకే ఎదురుంగా వస్తుండు అన్నమాట. వాళ్ళ డాడీ చూడండి లేచి వస్తుండు మాకు ఎదురు. ఇక వాళ్ళ డాడీ మీద వేయకుండా వాళ్ళ మామ మీద వేస్తానని అంటే వద్దన్న నేనే, పడుకున్నాడు కదా పాపం అని. ఇప్పుడైతే వాళ్ళ చిన్న బావ మీద వేస్తానని నేను ఇక్కడ నేను వేస్తానని నేను తీసుకున్నాను అన్నమాట. తీసుకొని నేను వేసాను అన్నమాట. కానీ ఆయన ఏం భయపడలేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరో నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుంటాం.